Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని గుర్తు చేసుకుందాం. మనకై యేసు మరణించే, మన పాపముల కొరకై, నిత్య జీవము నీచుటకే సత్యుండు సజీవుడాయే, నిత్య జీవము నీచుటకే సత్యుండు సజీవుడాయే. మన అతిక్రమముల కొరకు, మన దోషముల కొరకు, మన అతిక్రమముల కొరకు, మన దోషముల కొరకు, మన నాథుడు శిక్షనుందే, మన నాథుడు శిక్షనుందే, మనకు స్వస్థత కలిగే, మన నాథుడు శిక్షనుందే, మనకు స్వస్థత కలిగే, మనకై యేసు మరణించే, మన పాపముల కొరకై, నిత్య జీవము నీచుటకే సత్యుండు సజీవుడాయే, నిత్య జీవము నీచుటకే సత్యుండు సజీవుడాయే. వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము నాలుగవ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యమునొందెను, బాధింపబడెను, అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగం మన జీవితంలో ఎన్నోసార్లు విన్నాము, చదివాము. ప్రతి గుడ్ ఫ్రైడే రోజు ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉంటున్నాం. ఇది మనం నమ్మాం గనక దేవుని మనం స్వీకరించి ఆయన బిడ్డలంగా మార్చబడ్డాం. ఈ దినములన్నీ కూడా ప్రభువారి శ్రమల దినాలుగా, లెంటి డేస్గా ప్రజలందరూ పాటిస్తున్న సమయంలో ఒకసారి యేసు ప్రభు వారి యొక్క శ్రమలను మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఈ వాక్యాలు మనకు సహాయం చేస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి పాప పరిహారార్థ బలిగా, సమాధానార్థ బలిగా, ఆయనే నిర్దోషమైన గొర్రెపిల్లగా వధించబడి ఆ రక్త ప్రోక్షణ ద్వారా పాప క్షమాపణ దొరికింది. ఆ ధర్మశాస్త్రం యొక్క ఆ యొక్క చట్ట ప్రకారంగా యేసు ప్రభు వారు ఈ లోకంలో వచ్చి మన కొరకు కల్వరి శిలువ యాగం చేశాడు. ఎందుకంటే ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని రోమీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చదువుతాం. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ఆది ఆదాము అవ్వల నుంచి వచ్చినటువంటి పాప సంక్రమణ, వంశ పారంపర్యాచారంగా వచ్చినటువంటి పాప ఫలితము మన మీద ఉంది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయాం, పాపం చేశాం. పాపానికి ప్రాయశ్చిత్తం మన ద్వారా జరగదు, అది యేసు ప్రభు వారి ద్వారా జరిగింది. ఆ దేవుడే నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు, పరిశుద్ధుడుగా ఈ లోకంలో జన్మించాడు. పరిశుద్ధమైనటువంటి గొర్రెపిల్లగా పరిశుద్ధమైనటువంటి దేవుడు తన పవిత్రమైన రక్తాన్ని, పరిశుద్ధ రక్తాన్ని కల్వరి శిలువలో మన కొరకు కార్చి మనల్ని విమోచనులుగా చేశాడు. తొమ్మిదికి తిమోతికి రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయంలో కూడా, మొదటి పత్రికలో పౌలు అంటాడు, నేను ప్రధాన పాపిని అంటాడు. దానికి పైగా చెప్పిన మాట ఏమిటంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను. ఆ వాక్యం నమ్మదగినది. నేను కూడా పాపిని, పాపులలో ప్రధాన పాపిని అంటాడు. నీవు నేను అంతే కదా. మనమందరం కూడా జన్మత కర్మత పాపులమే. పాప ఫలితము నరకము, మరణము. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిలో నిత్యజీవం. ఆ నిత్యజీవం పొందిన మనమందరం కూడా ఈ రోజు దేవుని యొక్క శ్రమలని, ఆయన యొక్క ఆ శిలువ శ్రమలని, ఆయన అనుభవించినటువంటి బాధని మనం కూడా అర్థం చేసుకొని దేవుని ప్రేమను కల్వరి శిలువలో మనం చూసి ఆయన నిత్యము ఆరాధించే బిడ్డలంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆయన ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనకై యేసు మరణించే మన పాపముల కొరకే అని పాట పాడుకున్నాం. కాబట్టి మన అతిక్రమముల కొరకు యేసు ప్రభు వారు కల్వరి శిలువలో ప్రాణత్యాగం చేశాడు. అందుకు కృతజ్ఞతగా ఆయనకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ మనం నిత్య జీవి మనము నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రేమను బట్టి నీ యొక్క రక్షణ బట్టి వందనాలు. నీవు మా కొరకు ఎంతగానో కల్వరి శిలువలో బాధపడ్డావు, మౌనం వహించావు, మా వ్యసనములను భరించావు, మా దోష శిక్ష నీ మీద వేసుకున్నావు. అందుని బట్టి వందనాలు. మమ్మల్ని రక్షించడానికి నీ మహాసింహాసనాన్ని వైభవాన్ని వదులుకున్నావు. నీ ప్రేమను బట్టి మేమేం చెల్లించగలం? మా హృదయం నీకు అర్పిస్తూ స్తుతులు స్తోత్రములు చెల్లించడం తప్ప నీవిచ్చిన రక్షణ భాగ్యాన్ని నీ రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ స్తుతి ఆరాధన నీకే సమర్పించుకొనుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.